ఒకటి అవైలబిలిటీలో ఉంటుంది ఎవరిదైనా.
రైట్, మాట్లాడదాం. నమస్తే అండి జింక విజయలక్ష్మి గారు.
నమస్కారం అండి.
విజయలక్ష్మి గారు, మీ ముందు
ప్యానెల్లో సభ్యులకి, తర్వాత ప్రేమ్ ప్రేక్షకులందరికీ కూడా హలో,
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి.
నమస్తే అండి విజయలక్ష్మి గారు, మీ ముందు చాలా అంశాలు ఉన్నాయి. శివపార్వతి గారు కూడా చాలా అంశాల గురించి మాట్లాడారు. అసలు వైఎస్ జగన్ రాజకీయంగా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారా? ఏపీలో మాత్రమే కాదు, జాతీయ స్థాయిలో కూడా ఏ పార్టీ జగన్కు అండగా నిలవడం లేదా? జగన్ ఒంటరైపోయారా, ఏకాకైపోయారా, ఏంటి అన్న అసలు ఏం జరుగుతోందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏంటి ఒంటరైపోయారా నిజంగానే, ఏకాకించేసేసారా అందరూ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు ఒక విషయం చెప్తానండి. నాకు టైం ఇచ్చి సవినయంగా నేను చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంటే నేను అంతా తీరిగ్గా చెప్తాను మీకు.
చెప్ప. ఎస్, తప్పకుండా. మీ ముందు చాలా అంశాలు ఉన్నాయి కాబట్టి మీరు మాట్లాడాలి. ఎందుకంటే ఈ విషయం మాట్లాడాలి. పార్టీలో అసలు ఎందుకు చాలా మంది వెళ్ళిపోతున్నారు, ఆయన వైఖరి నచ్చగా, లేకపోతే పార్టీ అధికారంలో లేదని ఈ పార్టీ ఆ పార్టీలో మాట్లాడుతున్నారా, అక్కడెక్కడ జాయిన్ అవుతున్నారా, ఈ అంశాల మీద మీరు మాట్లాడండి.
చెప్తాను, అన్ని చెప్తాను. ఎందుకంటే మేము రాజకీయంగా వైఎస్ఆర్ పార్టీ ఉద్భవించినప్పటి నుండి కూడా ఏకాకులమే, ఒంటర్లమే. ఎందుకంటే వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి Congress పార్టీనైతే ఏమి, రాష్ట్రంలో ఉన్నటువంటి TDP పార్టీ అయితే ఏమి, ఏ రకంగా కూడా ఎక్కడా కూటమిలో చేరకుండా ఒంటరిగానే జగన్మోహన్ రెడ్డి గారు పయనం సాగించారు. అదే విధంగా ఈ రోజు ఏ రోజైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్ పాలిటిక్స్ చేస్తాడు. అది కూడా ప్రజల సంక్షేమం కోసం మాత్రమే చేస్తారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి బలము కార్యకర్తల బలం. అది కేవలం కార్యకర్తలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి అవసరము. ఎందుకంటే కూటమి కానీ లేదు అంటే ఏ పార్టీతో అయినా పొత్తు పెట్టుకోవాలని కానీ ఎప్పుడూ కానీ ప్రయత్నాలు కూడా చేయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో కేంద్రంలో కలిసి ఉన్నప్పుడు ఏమైతుంది, చంద్రబాబు నాయుడు గారు కూటమితో ఉన్నారు అని చెప్పేసి ఆయనే చెప్పుకుంటారు. కూటమితో ఎక్కడైనా కూడా కూటమితో ఆయనకి ఏదైనా కానీ ఒక జరిగి ఆయన పక్కకు వచ్చినారు అంటే దాని మీద నెపం జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో అంటగాస్తున్నారు, లేదంటే పవన్ కళ్యాణ్ గారితో అంటగాస్తున్నారు, సిపిఐతో Congress తో అంటగాస్తున్నారు, కాబట్టి మమ్మల్ని బయటికి దొబ్బినారు అని చెప్పేసి. కాబట్టి ఇది మనము 2011లో వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం నుండి చూస్తున్నటువంటి సంఘటనలే అని గట్టిగా చెప్పొచ్చు.
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఒంటరైపోయారా లేదా జాతీయ పార్టీలో జాతీయ స్థాయిలో ఏ పార్టీ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవడం లేదా అని అంటే కూడా మేము ఎప్పుడే కానీ వాళ్ళ కోసము మేము ప్రయత్నం చెయ్యలేదు. మా బలం అంతా కేవలం కార్యకర్తల బలం. కార్యకర్తలు అండగా ఉంటేనే 40% ఓట్లను సాధించి మేము ఈవీఎం స్కాములు అంటే ఒక్క దేశంలోనే కాదండి, రాజకీయ పార్టీలే కాదండి, ఇంటర్నేషనల్ గా కూడా అమెరికాలో కూడా ఈ యొక్క ఈవీఎం స్కామ్ల గురించి మాట్లాడిన సందర్భాలు మీ మీడియాలోనే ప్రసారం చేశారు. కాబట్టి అటువంటి సందర్భాల్లో కూడా మేము 40% ఓటు కార్యకర్తల బలంతో 40% ఓటింగ్ బ్యాంకుని మేము సాధించగలిగినాం. అదే విధంగా 8 కూటమి పార్టీలు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, బీజేపీ కావచ్చు, లేదు అంటే Congress పార్టీ కావచ్చు, పవన్ కళ్యాణ్ లాంటి మహా వ్యక్తి ఉన్నటువంటి ఈ Janasena కావచ్చు, ఇంతటి పరిజ్ఞానవంతులు అందరూ కలిస్తే 60% ఓటు బ్యాంకుతో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు గద్దెనెక్కినారు. అంటే అదే మేము పొత్తులు పెట్టుకొని ఉంటే ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఉండేవాళ్ళు చెప్పాలి ఒక్కసారి. ఈ రోజుకి ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు చేపించినటువంటి సర్వేలో కూడా ఈ రోజుకి ఈ రోజు జగన్ ఎలక్షన్ కానీ జరిపితే చంద్రబాబు నాయుడు కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ అభిమానం ఉంది అని చెప్పి తేల్చినారు కూడా ఆయన కూడా. అందుకోసమనే భయపడతా ఉండొచ్చు. ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఇందాక మేడం గారు మాట్లాడారు. అన్ని రకాలైనటువంటి న్యాయ నిర్ణేతలుగా కూడా వ్యవహరించినారనిపిస్తుంది నాకు. పార్టీలో ఎక్కడా కానీ ఎవ్వరూ కానీ బయటికి వెళ్ళడం లేదు. లేదు అంటే కార్యకర్త అనేవాడు ఏమన్నా భయపడి ఊరేసుకుంటున్నారా? లేదు. జగన్మోహన్ రెడ్డి స్ట్రైట్ పాలిటిక్స్ చేస్తున్నారు అని చెప్పేసి నేను నొక్కి ఒక్కానిస్తాను. ఎందుకంటే 2019లో గవర్నమెంట్ రావడానికి కావలసినటువంటి ఏమైతే హామీలు ఇచ్చినారో అవి తూచా తప్పకుండా హామీలను పాటించి చేసినారు. దాదాపు 2,75,00,000 రూపాయలను డీబీటీ సిస్టమ్ ద్వారా ప్రజలకు పనిచేసినాడు ఆయన. అదే విధంగా 37,000 స్కూళ్లను నాడు నేడు కింద 37,000 స్కూళ్లు కనీ విని ఎరుగనేటువంటి రీతిలో నాడు నేడులో అభివృద్ధి జరగడం జరిగింది. అదే విధంగా చెప్తే ప్రతి 2000 జనాభా కలిగినటువంటి ప్రాంతానికి ఒక సచివాలయం కానీ లేదా హెల్త్ క్లినిక్ కానీ లేదు అంటే ఆర్బీకే సెంటర్లు కానీ ఇవన్నీ కూడా సమకూర్చినారు. అంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా లేదంటే వెనకబడిపోయిందా? అది కాకోకుండా దాదాపు 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, 5 ఫిషింగ్ ల్యాండ్స్, 17 మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసినాడు ఆయన. ఏర్పాటు చేసి దాదాపు 5 కాలేజీలకు మెడికల్ కాలేజీలను స్టార్ట్ కూడా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసినట్ట లేదంటే అభివృద్ధి చేయకోకుండా రాష్ట్రాన్ని శ్రీలంకన్ చేసినట్ట?
అది కాకోకుండా దశాబ్దాల పైగా పీడితమైనటువంటి ప్రజలు ఉన్నారు అక్కడ ఉద్దానం అనేటువంటి ఒక ఊర్లో. ఆ పీడితమైన ప్రజలకు ఉద్దానంలో ఊపిరి దీనికి కిడ్నీకి సంబంధించి పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయగలిగినారు. అదే విధంగా వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ చేయగలిగినారు.
అంతకుముందు దానికి బీజం వేసింది ఎవరు విజయలక్ష్మి గారు?
ఎవరు బీజం వేశారు? ఒకవేళ బీజం వేసింటే 2010.
ఉద్దానంలో మీరు పార్టీలో అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే మీరు దాని గురించి పట్టించుకున్నారేమో, కానీ అంతకంటే ముందే పవన్ కళ్యాణ్ వెళ్ళారు, అక్కడ వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేశారు, అక్కడ ఏమేం ఫెసిలిటీ లేవో
ఓకే, నేను కాదనడం లేదు.
యుఎస్ఏ నుంచి డాక్టర్స్ ని తీసుకొచ్చారు,
అన్నీ కూడా పవన్ కళ్యాణ్ చేశారు కదా. మరి మీరెందుకు? ఓకే, మీరు పాదయాత్రలు కూడా చాలా తిరిగారు, అప్పుడు మీకు ఈ సమస్యలు ఏవి కనిపించలేదా?
ఓకే ఓకే, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, దానికి నేను యాక్సెప్ట్ చేస్తున్నా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజల యొక్క నానుడి తెలుసుకొని ఎంతో గొప్పగా ప్రజల గురించి మాట్లాడి క్వశ్చన్ చేయగలిగినటువంటి గొప్ప వ్యక్తి అని నేను నమ్ముతాను. ఆయన మీద నాకు చాలా రకమైనటువంటి అభిమానము, ఒక గౌరవం కూడా ఉండేది ఒకనొకప్పుడు. కానీ ఇప్పుడు ఆయన ఏ రకమైనటువంటి క్వశ్చన్లు చేయడం లేదు, ప్రభుత్వంలో ఉండి కూడా ప్రజలకు సరిగ్గా చేయడం లేదని ఒక బాధ ఎక్కువ ఏర్పడింది నాకు. అదే విధంగా ఉద్దానం కోసము పవన్ కళ్యాణ్ గారు పోరాడినటువంటి విషయం వాస్తవం అయిండొచ్చు. ఆ విషయం నాకు పెద్దగా కూడా దాని గురించి కూడా నేను మీకు పెద్దగా చెప్పలేకపోవచ్చు. కానీ 2014 నుండి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారితోటి కూడా సఖ్యతగా ఉన్నారు. మరి ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఏమి చేయలేకపోయినారు? ఎందుకు చేయలేకపోయినారు?
అప్పుడు ఆ ప్రభుత్వము కేంద్రంతో మాట్లాడే కదా పవన్ కళ్యాణ్ వాళ్ళ సమస్యల్ని కొంతవరకు తీర్చారు.
అదే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేయించలేకపోయినారు? ఆ తీర్చినప్పటికీ ఇప్పుడు శాశ్వతమైనటువంటి నిర్మాణం ఏర్పాటు చేసినారు. శాశ్వతమైనటువంటి మీరు తీర్చినారు అంటున్నారు, శాశ్వతమైనటువంటి నిర్మాణాన్ని, తాత్కాలిక నిర్మాణాన్ని, తాత్కాలిక ఉపశమనాన్ని ఏ రకంగా మీరు బేరీజు వేయచ్చు?
డయాలసిస్ సెంటర్స్ పెట్టారు, 100 పడకల హాస్పిటల్ పెట్టారు. కేంద్ర గవర్నమెంట్ నుంచి వాటర్ ఫెసిలిటేషన్స్ ఉండేలాగా ఇప్పుడు జలజీవన్ మిషన్ లో అది డెవలప్ చేసే భాగంలో వాళ్ళు ఉద్దానం వాటర్ ప్యూరిఫైయర్ ఒకటి ట్యాంక్ ఒకటి కట్టారు అంతే.
అమ్మా నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
అది జలజీవన్ మిషన్ నుంచి మనకు శాంక్షన్ అయింది అది. సో దానికి ఏదో ఉద్దానం ఏదో
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఏం చేశారు పవన్ కళ్యాణ్, ఏం చేశారనే దానికి మాత్రమే శివపార్వతి గారు దానికి ఆన్సర్ చేశారు. ఓకే, మీరు ఇంక ఇప్పుడు మాట్లాడండి.
అదే అండి, జల్ జీవన్ మిషన్ లో వాళ్ళంతా గవర్నమెంట్ కూటమిలో కలిసి ఉన్నారు కాబట్టి
ఇప్పుడు దాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది అయితే ముందెవరు వెలుగులోకి తీసుకొచ్చింది అది అందరికీ తెలిసిందే విజయలక్ష్మి గారు. ఉద్దానంలో ఉన్న సమస్యను అసలు వెలుగులోకి తీసుకొచ్చింది ఎవరు అనే విషయము ప్రజలందరికీ తెలుసు, ప్రపంచం అంతా తెలుసు.
సరే, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు 2014 నుండి 2019 వరకు చేయలేకపోయినారు? ఉన్నట్టుండి ఓటుకు నోటు కేసులో అమరావతికి పరిగెత్తుకుంటా వచ్చి అమరావతి నిర్మాణాలని చెప్పేసి అసెంబ్లీ నిర్మాణాలు చేసి వర్షానికి నీళ్లు కారేటట్టు చేసినాడు. ఏడో 4 బిల్డింగులు కట్టేసి నేను పరిపాలన చేసినాను అన్నాడు. అసలు ఆయన 2014 నుండి 2019 వరకు ఏ రకమైన అభివృద్ధి చేసినారో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. అది కూడా పవన్ కళ్యాణ్ గారు అందుకోసమే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం నుండి బయటికి వెళ్ళిన విషయం వాస్తవం కాదా?
మీరు చెప్పండి. అది పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ప్రశ్నించినారు కాబట్టి ఆయన మీద మాలాంటి వ్యక్తులకు చాలా గౌరవం ఏర్పడింది. మరి ఈ రోజు ఎందుకు ప్రశ్నించడం లేదు? ఈ రోజు రెండు తర్వాత వచ్చేసి ఒకే సదస్సులో విశాఖపట్నంలో దాదాపు 13 లక్షల కోట్ల రూపాయల్ని ఎంఓయూలుగా కుదిరించుకొని 3 లక్షల రూపాయలని ఆల్రెడీ గ్రౌండ్ లోకి పెట్టేసినటువంటి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు పారిశ్రామికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినట్ట లేదంటే వెనకబడినట్ట? రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు, అప్పుల పాలు చేస్తున్నారు అని చెప్పేసి ప్రశ్నించినటువంటి ఆ రోజు ప్రశ్నించినటువంటి మీడియాలు ఎక్కడికి ఆ రోజు
ఐప్యాక్ టీమ్ లో వాళ్ళందరూ కోట్లు వేసుకొని వచ్చినంత మాత్రం అది
సరే
మీడియాలు ఎక్కడికి?
ఎంఓయూలు చేయడం కాదండి.
విజయలక్ష్మి గారు, ఇప్పుడు మీరు చెప్తున్నారు మేము ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ఇంతగా అభివృద్ధి చేశాము, మాకు ఓట్ పర్సంటేజ్ ఇంత వచ్చిందని చెప్తున్నారు. మరి ఏపీని మీరు అంతగా అభివృద్ధి చేసినప్పుడు ఇవాళ పార్టీ పరిస్థితి ఎందుకు ఇన్ని సీట్లకు పడిపోయింది? ఎందుకు ప్రజలు మిమ్మల్ని ఆదరించలేకపోయారు? నిజంగా ఒక పార్టీ అధినేత జగన్ అంటే సీఎం అయినప్పుడు కూడా అంత పార్టీని అభిమానించి కార్యకర్తలు ప్రజలు ఇంతమంది ఉన్నప్పుడు, అంత ఆదరించినప్పుడు, మీరు ఇన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు, ఇంత అభివృద్ధి చేసినప్పుడు ఎందుకు ఆదరించలేకపోయారు? సరే, మినిమం అయిన సీట్స్ మీకు ఎందుకు ఇవ్వలేదు?
మేము సూపర్ 6 పథకాలు చెప్పలేకపోయాం మేడం.
11 సీట్లకి ఎందుకు పరిమితం చేశారు?
మేము సూపర్ 6 పథకాల గురించి చెప్పలేకపోయాము. ఈ రోజు అచ్చెన్నాయుడు, ఈ రోజే జరిగింది. అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ మహిళలకి 1500 రూపాయలు మేము ఇస్తామన్నాము, కానీ ఆ పథకాన్ని ఇస్తే రాష్ట్రాన్ని అమ్మేసుకునేలాగా ఉన్నాము, అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు అని చెప్పారు మీడియాలో, ఒక పబ్లిక్ మీటింగ్ లో చెప్పారు ఆయన. అంటే ఆ రోజు వాళ్ళు చెప్పేటప్పటికి వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇది ఉండింది, జ్ఞానం లేదా? అప్పుడు ప్రజలకి మేము మోసం చేస్తున్నాం కదా అనే ఉద్దేశం లేదా? మేము అలాంటి మోసాలు పాల్పడలేదు కాబట్టి మేము మాకొచ్చిన సీట్లకి మాకొచ్చినటువంటి సంఖ్యకి మేము ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నాము. అదే విధంగా మా కార్యకర్తలే మాకు బలం అని ఈ రోజు చెప్తా ఉన్నాము. ఏ కార్యకర్త కూడా ఊరేసుకొని చచ్చిపోవడం లేదు, లేదు పార్టీ మారాలనుకొని పోవడం లేదు. ఇంకొకటి చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒక ఎంపీ దగ్గర నుండి, ఎమ్మెల్యే దగ్గర నుండి, తర్వాత బూత్ స్థాయి నాయకుల నుండి, ఒక కార్పొరేటర్ల దగ్గర నుండి, చైర్మన్ల దగ్గర నుండి ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి చేసుకోవాల్సినటువంటి అవసరం లేకోకుండా, అంటే అవినీతి చేయగలిగినటువంటి శక్తి లేకోకుండా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ రోజు ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారికి వలసలు వెళ్ళాయేమో, ఇప్పుడు మాత్రము మా దగ్గర ఉన్నటువంటి నాయకులంతా కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నటువంటి నాయకులు మాత్రమే ఉన్నారు. ఎందుకంటే అన్ని పొట్టు పొట్టు పోయింది, ఇప్పుడు అంతా నిలబడింది, క్షేమంగా ఉన్నటువంటి గింజలు మాత్రమే నిలబడిపోయినాయి.
ఓకే,
కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ కోశాన చూసుకున్నా కూడా ఒంటరి వాడు కాడు. కేవలం ప్రజల మనసులో గొప్పగా ఆకర్షించుకొని ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి హోదాలో కాదు, ప్రతి ఒక్క ఇంటిలో ఒక బిడ్డలాగా ఆరాధించేటువంటి వ్యక్తులు కలిగి ఉన్న వాళ్ళ అభిమానం కలిగి ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము చెప్తాము.
రైట్.
అదే విధంగా చూసుకుంటే సిబిఎన్ గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలలో చేసినటువంటి అప్పుల గురించి నేను ఇప్పుడే ఒక క్వశ్చన్ మీకు ఇందాక మాట్లాడాను, మళ్ళీ ఇందాక ఇప్పుడే గుర్తొచ్చింది అది.
ఓకే ఓకే చెప్పండి.
మీడియాలో 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్క మీడియాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, రాష్ట్రాన్ని తలకిందులు చేస్తున్నారు, శ్రీలంక అయిపోతుంది, బర్మా అయిపోతుంది, లేదు అంటే మనమందరం రోహింగ్యాలాగా మనం కూడా బయట పడాల్సిన పరిస్థితి వస్తుంది ఆంధ్రాలో అని చెప్పేసి ప్రతి ఒక్క మీడియా కానీ తర్వాత పత్రికలు కానీ ఎన్నో ఆపసోపాలు పడి ప్రతి ఒక్కటి దాన్ని రుజువు చేయాలనే ఉద్దేశంతో ప్రచారం చేసినాయి. మరి ఈ రోజు నేను ఒకటే క్వశ్చన్ అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో చేసినటువంటి అప్పులకు కేవలం 14 నెలలలోనే చంద్రబాబు నాయుడు గారు 52.43% ఎందుకు అప్పులు చేసినారు? ఆ అప్పుల గురించి ఏ రకంగా మీడియాలో కానీ సమాచారం లేదు. అదే ప్రశ్నించే గొంతుకైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో కూడా అర్థం కావడం లేదు. ఈ రకంగా రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారే అని చెప్పేసి చాలా మంది ప్రజలు బాధపడినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీడియాలలో మీరందరూ ఎందుకు ప్రచారం చేయడం లేదు? కేవలం డిబేట్స్ దేని మీద? Liquor scam. ఎందుకండి liquor scam? Liquor scam Chandrababu Naidu గారు కూడా చేశారు 2014లో నుండి 2019లో ఆయన కూడా బెయిల్ మీదనే ఉన్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈడీ కేసులో ఉన్నారు.
విజయలక్ష్మి గారు, ఎవరు ఏ తప్పు చేసినా కూడా దాని మీద డిబేట్లు మీడియా ఛానల్లో జరగడం అనేది అది కామన్. మీరు ఎందుకు డిబేట్లు చేయట్లేదు అని అంటే ఇప్పుడు ఇష్యూ ఏం నడుస్తుందో దాని మీద డిబేట్ పెడతారు.
నేను చెప్పేది డిబేట్ చేస్తున్నారు.
అప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు కూడా ప్రతిరోజు చంద్రబాబు నాయుడు మీదే ఉండేది కదా డిబేట్, మీరు చూసారు కదా.
నేను చెప్పేది డిబేట్లు, నేను చెప్పింది డిబేట్ అప్పుల గురించి. అప్పుడు చేసినటువంటి డిబేట్స్ ఇప్పుడు ఎందుకు చేయడం లేదు అని అడుగుతున్నాను మిమ్మల్ని.
ఓకే ఓకే
అప్పుల గురించి శ్రీలంక రాష్ట్రం అయింది, శ్రీలంక రాష్ట్రాన్ని శ్రీలంకన్ చేశారు అని చెప్పేసి అప్పుడంతా ప్రచారం చేసినటువంటి వ్యక్తులు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 53% దాదాపు అప్పులు చేసినప్పుడు, అది కూడా పాండమిక్ సిచ్యువేషన్ అయినటువంటి కరోనా లాంటి పరిస్థితులు లేకుండా కూటమి లాంటి ప్రభుత్వము కేంద్రంలో ఆపన్న హస్తం ఇస్తా ఉంటే కూడా
మాట్లాడదాం శివపార్వతి గారు.
ఇప్పుడు ఒంటరవుతున్న జగన్ టాపిక్ లేకపోతే అప్పులా అంటే అప్పుల్లోకి వెళ్ళిపోదామండి.
53% దాదాపు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి ఎందుకు డిబేట్స్ పెట్టడం లేదు?
నేను రెడీ, ఆవిడకి చెప్తాను నేను.
సరే,
కేవలము మీ యొక్క
రఫీ గారు మాట్లాడతారు దాని గురించి. రఫీ గారు నమస్తే అండి.
అది కాదు మేడం, ఇవాళ.